Preview, preview, preview.
ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ఈనాటి కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి, ఎస్, మన అందరికీ తెలుసు, మన పిఠాపురం నియోజకవర్గంలో సంక్రాంతి సందర్భంగా ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభానికి ఈ వేదిక సిద్ధమైంది. మనమందరం ఈ యొక్క అభివృద్ధికి సాక్షులుగా ఉన్నాం.
మాకు అప్పుడే పిఠాపురం రావడం, అప్పుడే పండగ వాతావరణం పిఠాపురంలో కాకుండా రాష్ట్రంలో కూడా మొదలైనట్టు ఈరోజు అన్ని రకాలైన మన హరిదాసులు కానీ, అలాగే చిన్నపిల్లలతో కోలాటాలు కానీ, అలాగే అప్పుడే పండగ వాతావరణం మొదలైపోయిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుచుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు రావడమే ఒక పండగ కింద పిఠాపురం నియోజకవర్గం కానీ, కాకినాడ నియోజకవర్గ కాకినాడ జిల్లా ప్రజలు కానీ భావిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ పిఠాపురం నియోజకవర్గంలో పిఎం శ్రీ సమగ్ర శిక్ష పథకంలో వివిధ భవనాలకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవం జరిపారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజారోగ్య సాంకేతిక శాఖకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గొల్లప్రోలు నగర పంచాయతీకి సంబంధించినటువంటి మున్సిపల్ వార్డుల్లో బిపిఎస్ రెండు వేల పంతొమ్మిది మరియు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై సంవత్సరానికి సంబంధించినటువంటి నిధులతో ఇరవై నాలుగు సిమెంట్ కాంక్రీట్ కాలువలు మరియు రోడ్ల నిర్మాణానికి సంబంధించి అభివృద్ధి సంబంధించి పనులకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవం.
ఎందుకంటే ఆయన్ని చూస్తేనే ఈ రాష్ట్రంలో జనానికి పండగ వచ్చినట్టు. కాబట్టి ఆయన వచ్చి ఈ పండగను కూడా మొదలు పెట్టడం, అప్పుడే ఈ రోజు నుంచి కూడా మనకి గడిచి పది రోజులు కూడా పండగ వాతావరణం సంబరాలని అందే విధంగా ఈ సంబరాలు జరుగుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్పుకుంటూ, ఆయన జనడానికి వేలాది మంది జనం రావడం, ఆయన ఆయన ఒక కంటి చూపు వాళ్ళ మీద పడితే చాలని చెప్పి ప్రజలు కోరుకునే సందర్భంలో ఆయన కూడా ఈ రాష్ట్రానికి ఎన్నో రకాలైన కార్యక్రమాలు, ఎన్నో రకాలైన నీటి వసతులే కానివ్వండి, ఎన్నో రకాలైన ఎన్ఆర్జిఎస్ నిధులు కానివ్వండి, ఏ రాష్ట్రానికి లేని విధంగా మోడీ గారితో మాట్లాడి తేడం కూడా ఆయన ఒక కష్టాన్ని మనందరం గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఆంధ్రప్రదేశ్ పిఠాపురం పురపాలక సంఘం మున్సిపల్ వార్డులో నలభై మూడు పనులకు సిమెంట్ రోడ్లకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రహదారులు మరియు భవనాలకు సంబంధించి మరియు తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీకి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధికి సంబంధించి వివిధ అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవం వారి చేతుల మీదుగా జరిగింది. పెద్దలందరినీ కూడా వారి వారి.